హాయ్ ఫ్రెండ్స్, ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే badam milk. badam మిల్క్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే టేస్టీగా సింపుల్గా అచ్చం మనకు బయట దొరికే badam milk లాగానే రెడీ చేసుకోవచ్చండి. కొన్ని కొన్ని టిప్స్ని ఫాలో అయ్యి badam మిల్క్ని ఇలా చేసుకున్నారంటే అచ్చం బయట badam milk ఎంత టేస్టీగా ఉంటాయో అదేవిధంగా ఇంట్లో ఉన్న వాటితో ఇలా చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇక ఆలస్యం చేయకుండా badam మిల్క్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా లోతుగున్న ఒక గిన్నెను తీసుకొని దాన్ని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ చూపించిన కప్పుతో మూడు కప్పుల చిక్కటి పాలను తీసుకున్నానండి. వీటిని మూడు కప్పులు వేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలని మరిగించుకోవాలి. ఒకరోజు ముందు అంటే నేను ఇక్కడ నైట్ నానబెట్టానండి. నానబెట్టిన బాదం పప్పు పొట్టును తీసుకోవాలి. నేను ఇక్కడ నైట్ పడుకునే ముందు నానబెట్టానండి. నెక్స్ట్ డే మార్నింగ్ చేశాను. ఇలా ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవచ్చు, లేదంటే ఒక నాలుగు గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. వాటి పొట్టును తీసుకోవాలి. చూసారా, మనం నానబెట్టడం ద్వారా బాదం పొట్టు ఈజీగా ఓడొచ్చేస్తుంది. చూసారా, అన్నిటి పొట్టుని ఇలా తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక పిరికెడు బాదం పప్పుల్ని నానబెట్టానండి. ఇవి సుమారుగా ఇరవై నుండి ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఉంటాయి. మధ్య మధ్యలో పాలను కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది, అడుగున మీగడ అనేది పేరుకుపోతుంది. కాబట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం పాలను మరిగించుకోవాలి. ఈలోగా ఒక చిన్న బౌల్ని తీసుకొని అందులో two teaspoon custard powder వేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొన్ని కాచి చల్లార్చిన పాలను వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ పౌడర్ వేసుకోవడం ద్వారా అచ్చం బయట కొనుక్కున్న వాటిలాగే ఉంటాయి. కలర్ ఏ విధంగా ఉంటుందో అంతే రుచికరంగా ఈ badam మిల్క్ని రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ టూ టీ స్పూన్ వేసుకున్నాను. పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈలోగా మనం ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులో పొట్టు తీసి పెట్టుకున్న బాదం పప్పులు వేసుకోవాలి. ఆ తర్వాత టూ టీ స్పూన్ షుగర్ వేసుకోవాలి. తర్వాత సాఫ్రాన్ వేసుకోవాలి. అదేనండి, కొంచెం కుంకుమ పువ్వును వేసుకోండి. సాఫ్రాన్ వేసుకున్న తర్వాత అందులో కొన్ని కాచి చల్లార్చిన పాలను వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఒక రెండు సార్లు మరిగేయండి. ఇలా మరగబెట్టుకున్న పాలల్లో తీసుకున్న పాల క్వాంటిటీ కొంచెం అంటే ఒక కప్ అన్ని తక్కువ అయ్యేంత వరకు మనం వీటిని మరిగించుకోవాలి.
ఇలా మరిగించుకున్న పాలల్లో ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలను వేసుకోవాలి. కస్టర్డ్ పాలను పోసుకునేటప్పుడు గరిటెతో కలుపుకుంటూ మనం ఇందులో పోసుకోవాలి. అలాగైతే మనకు ఉండలు కట్టకుండా ఈవెన్గా పాలల్లో కలిసిపోతుంది. పోసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కంటిన్యూస్గా కలుపుకుంటూ మరిగించుకోవాలి. custard milk వేసుకున్న తర్వాత కొద్దిసేపు మరిగించుకున్న తర్వాత అందులో హాఫ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. నేను వేసిన షుగర్ ఇక్కడ కరెక్ట్గా సరిపోయిందండి. స్వీట్ ఎక్కువ తినేవారైతే ఇంకొంచెం షుగర్ని యాడ్ చేసుకున్న అంటే సుమారు ముప్పై కప్పు వరకు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ హాఫ్ కప్పు వరకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అవి కాస్త దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. ఈలోగా మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బాదం పప్పు పేస్ట్ని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాదం పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని badam milk తిక్కుగా అయ్యేంతవరకు మనం మరిగించుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా, ఇంత థిక్నెస్గా ఉండేలాగా మనం మరిగించుకోవాలి. ఇలా కొంచెం తిక్కుగా అయ్యి దగ్గర పడేంతవరకు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. బయట మార్కెట్లో కొనుక్కున్న badam milk లాగానే ఉన్నాయి కదా, అంతే థిక్నెస్తో అంతే కలర్తో చాలా బాగా వచ్చాయండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి పోసుకొని ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక గంట రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చూసారా, మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకున్నాం కదా, అడుగున మీగడ పేరుకుపోకుండా చక్కగా badam milk రెడీ అయిపోయాయి. నేను ఇక్కడ ఒక రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టానండి. రెండు గంటల తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న బాదము అలాగే జీడిపప్పుల్ని వేసుకోవాలి. మనం తాగేటప్పుడు అక్కడక్కడ మన పంటికి తగిలి మరింత రుచికరంగా ఉంటాయి. ఇలా బాదం పప్పు జీడిపప్పులను వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత సర్వింగ్ గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే badam milk రెడీ అయిపోయింది. చాలా హెల్తీగా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా అచ్చం బయట కొనుక్కున్నట్లే ఉన్నాయి కదా, కలర్ కూడా అదే విధంగా వచ్చింది.
థిక్నెస్ కూడా అలాగే ఉందండి. ఇలా గ్లాసులలోకి పోసుకున్న తర్వాత పైన గార్నిష్ కోసం కొంచెం జీడిపప్పు, బాదం పప్పులు వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, కూల్ కూల్ badam milk రెడీ అయిపోయాయి. మనం టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా, కూల్ కూల్గా చల్లగా చాలా బాగుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.